Let me tell you కుట్టి స్టోరీ డే టూ. సో ఒక కూరగాయలు అమ్ముకునే వ్యక్తి సైకిల్ మీద రోజు కూరగాయలు అమ్ముకుంటూ ఉంటాడు. అతను మధ్యాహ్నం వరకు కూరగాయలు అమ్ముకొని ఎన్ని అయితే అన్ని సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో వాళ్ళ వైఫ్తో టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఇతని డైలీ రొటీన్ అది. ఇది ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు ఈ ఇతన్ని. ఒకరోజు ఇంటికి పిలిచి, ఏమయ్యా నువ్వు మధ్యాహ్నం దాకా కూరగాయలు అమ్ముకొని ఎందుకు సాయంత్రం అంతా టైం వేస్ట్ చేసుకుంటున్నావు అలా కబుర్లు చెప్పుకుంటూ, ఆ టైంని కూడా ఇంకొన్ని కూరగాయలు అమ్ముకోవడానికి వాడుకుంటే ఇంకొన్ని డబ్బులు వస్తాయి కదా అంటాడు. ఈ కూరగాయలు అమ్ముకునే వ్యక్తి, అవునా అయ్యా ఇంకొన్ని డబ్బులు వస్తే నేను ఏం చేయగలను అంటాడు. ఏముంది, సైకిల్ మీద అమ్ముకుంటున్నావు కదా బండి కొనుక్కోవచ్చు అంటాడు. ఆ తర్వాత ఏం చేయగలనయ్యా అంటాడు. బండి మీద నుంచి ఒక చిన్న షాప్ లాగా పెట్టుకొని అమ్ముకోవచ్చు అంటాడు. ఆ తర్వాత ఏం చేయగలనయ్యా అంటే ఓ నలుగురికి ఉపాధి కల్పించగలవు అని అంటాడు బిజినెస్ మ్యాన్. ఆ తర్వాత ఏం చేయగలనయ్యా అంటే ఉన్న డబ్బంతా నెక్స్ట్ లైఫ్ హ్యాపీగా బతకచ్చు అని అంటాడు. అప్పుడు ఈ కూరగాయలు అమ్ముకునే వ్యక్తి, మరి నేను ఇప్పుడు చేసేది కూడా అదే కదయ్యా అంటాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే ఆనందంగా ఉండడానికి ఎప్పటిదాకా వెయిట్ చేయనక్కర్లేదు. Just live in the moment. చిన్న చిన్న వాటిల్లో హ్యాపీనెస్ వెతుక్కోవచ్చు.